గత ప్రభుత్వం రైతులను ముంచేసింది ఇచ్చిన మాట ప్రకారం అర్హత ప్రతి రైతుకు ఏడాదికి కేంద్రంతో కలిపి ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని మంత్రి అచ్చెన్న అన్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు ఇచ్చి మొత్తం డిపార్ట్మెంట్ అంతా క్లోజ్ చేశారు అధ్యక్ష ఒక రైతు వ్యవసాయం చేయాలన్నా లాభసాటిగా పొందాలన్నా ఆ ఏడు వేల ఐదు వందలు సరిపోదు అధ్యక్ష ఈ రోజు మనం అన్నదాత సుఖీభావ్ కింద కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇరవై వేలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష ఈ ఇరవై వేల రూపాయలు ఇస్తే ఏం ఉపయోగాలు ఉండదు అధ్యక్ష లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అధ్యక్ష ఒక్కటంటే ఒక కార్యక్రమం వ్యవసాయ శాఖలో అమలు జరగలేదు అధ్యక్ష సాయిల్ టెస్టింగ్ ఆఫీసర్ మెకనైజేషన్ ఆఫీసర్ రైతుకి అత్యవసరమైనటువంటి పింక్లర్ డ్రిప్ ఇరిగేషన్ ఆఫీసర్ సొంత ఇన్సూరెన్స్ కంపెనీ పెడతామని చెప్పి ఐదు సంవత్సరాల్లో ఒక్క సంవత్సరం కూడా ఇన్సూరెన్స్ ఇవ్వలేదు ఒక సంవత్సరం మన నాయకులు పోడియం దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ప్రభుత్వం నుంచి ఒక్క సంవత్సరం ఇచ్చారు తప్ప ఒక్క సంవత్సరం ఇన్సూరెన్స్ ఇచ్చిన సందర్భాలు లేవు ఐదు సంవత్సరాలు చాలా విపత్తులు వచ్చాయి సైక్లోన్లు వచ్చాయి వరదలు వచ్చాయి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇచ్చిన సందర్భాలు లేవు అధ్యక్ష మళ్ళీ ఈ రోజు అది కూడా మోసం చేశారు అధ్యక్ష ఎన్నికల ముందు మేనిఫెస్టోలో మేము పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు ప్రతి సమావేశంలో ఆ రోజు ఉన్నటువంటి నాయకులు మేము రైతు భరోసా కింద పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు వేల రూపాయలతో కలిసి పన్నెండు ఐదు వందలు ఇచ్చి మోసం చేశారు మనం అలక్ కాదు అధ్యక్ష మేనిఫెస్టోలో పెట్టాం ఎన్నికల ప్రచారంలో చెప్పాం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇరవై వేల రూపాయలు రైతు రేపు పెట్టుబడి సాయం కింద అన్నదాత సూచీభవలో ఇస్తామని చెప్పి స్పష్టంగా మాపించాం అధ్యక్ష రేపు మేళంలో ఆ కార్యక్రమాన్ని అమలు చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు